ఎన్ని అలారమ్స్ పెట్టుకున్నా అర్లీగా లేవలేకపోతున్నారా? అయితే మీకోసం నేను ఈ వీడియోలో అర్లీగా లేవడానికి ఫైవ్ సింపుల్ టిప్స్ చెప్తాను. Hello guys, welcome back to Empty Hub YouTube channel. Tip number one, sleep early. మీరు రాత్రిపూట ఎంత త్వరగా నిద్రపోతే అంత త్వరగా ఉదయాన్నే లేవగలుగుతారు. రాత్రిపూట పది గంటల తర్వాత మొబైల్ పక్కన పెట్టేసి అర్లీగా పడుకోండి. Tip number two, keep alarm away. అలారంని లేదా మొబైల్ని మీ పక్కనే కాకుండా దూరంగా పెట్టండి. ఇలా దూరంగా పెట్టడం వలన మీరు అలారంని ఆఫ్ చేయడానికి ఆటోమేటిక్గా లేస్తారు. Tip number three, plan your morning. లేవగానే ఏం చేయాలనుకుంటున్నారో ముందు రోజు రాత్రే ప్లాన్ చేసుకోండి. ఉదాహరణకి వర్కౌట్, స్టడీ, మెడిటేషన్. ఇలా పర్పస్ ఉంటే లేవడం ఈజీ అవుతుంది. Tip number four, light and water trick. లేవగానే లైట్ని ఆన్ చేయడం లేదా ఒక గ్లాస్ నీళ్లు తాగడం వల్ల మన బాడీ అనేది అలర్ట్ అవుతుంది. Tip number five, consistency. ఒకే టైంకి ప్రతిరోజు లేస్తే మన బాడీ అలవాటు అవుతుంది. ఇలా ట్వంటీ వన్ డేస్ కంటిన్యూ చేస్తే ఆటోమేటిక్గా మీరు అలవాటు పడిపోతారు. అర్లీగా లేవడం కష్టం కాదు, అలవాటు చేసుకోవడం కష్టం. ఈ ఫైవ్ టిప్స్ ఫాలో చేస్తే మీరు కూడా ఈజీగా ఉదయాన్నే లేవగలుగుతారు. మీరు అర్లీగా ఎన్ని గంటలకు లేవాలని ట్రై చేస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.